ఉరుకులు పరుగుల జీవితం, మారుతున్న జీవనశైలి ఆరోగ్యంపై ప్రభావం చూపుతోంది. ఈ నేపథ్యంలో ఆరోగ్యంపై శ్రద్ధ చూపుతూనే మిత ఆహారానికి మారుతున్నారు. ఎన్జీ కళాశాల వద్ద లభిస్తున్న చిరుధాన్యాల ఫుడ్పై కథనం.
చిరుధాన్యాల ఆహారంతో ఎన్నో ప్రయోజనాలు ఉండడంతో వాటి వాడకంపై ప్రజలు ఆసక్తి చూపుతున్నారు. అనారోగ్యం బారిన పడి మందుబిళ్ళలు వాడే బదులు వాటిని దరిచేరకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవడమే ఉత్తమమని భావిస్తున్నారు. అందుకే చిరుధాన్యాలతో చేసిన ఆహార పదార్థాల వైపు మొగ్గు చూపుతున్నారు. నల్లగొండ జిల్లా కేంద్రంలో చిరుధాన్యాలతో తయారు చేసిన ఆహార పదార్థాలు కొందరికి ఉపాధిని కూడా ఇస్తున్నాయి. పట్టణంలోని వివిధ కూడళ్లలో స్టాల్స్ ఏర్పాటు చేసి చిరుధాన్యాల ఆహార పదార్థాలు విక్రయిస్తున్నారు. వరి, గోధుమలతో చేసిన ఆహారంలో కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉంటాయి. ఆ ఆహారాన్ని తగ్గించి రాగులు, జొన్నలు, సజ్జలు, సాములు, ఊదలు, కొర్రలు, అరికలు తదితర చిరుధాన్యాల ఆహారం తీసుకునేందుకు ప్రజలు ఆసక్తి చూపుతున్నారు. గ్రామీణ ప్రాంతాలలో రాగి ముద్ద, జొన్న రొట్టెలు, రాగి రొట్టెలు, సద్ద రొట్టెలు తీసుకుంటూ అనారోగ్య సమస్యలకు దూరంగా ఉంటున్నారు. గతంలో పట్టణాల్లో ఎక్కడో ఓ చోట చిరుధాన్యాలకు సంబంధించిన స్టాల్స్ కనిపించేవి. ప్రస్తుతం అనేక హోటళ్లు కూడా ప్రత్యేక చిరుధాన్యాల వంటకాలు అందిస్తున్నాయి. పెద్ద పెద్ద హోటళ్లలో ఈ వంటకాలు తప్పనిసరిగా మెనూలో చేర్చుతున్నారు. రాగి ఇడ్లీ, జొన్న ఇడ్లీ, ఊదల ఇడ్లీ, మిల్లెట్ పెరుగన్నం, జొన్న రవ్వ పొంగలి, మిల్లెట్ పెసరట్టు, మిల్లెట్ బిస్మిల్లాబాత్, మిల్లెట్ కిచిడి, ఉప్మా, దోసె, మల్టీగ్రెయిన్ చపాతీ అందుబాటులో ఉంటున్నాయి. ఊదలు, అరికెలు, రాగి, జొన్న, అండుకొర్రలతో తయారు చేసిన ఇడ్లీలు, పొంగల్, దోసె, ఉప్మా, చపాతీ, పూరి అందిస్తున్నారు. స్వీట్ల దుకాణాల్లోనూ రాగి లడ్డు, మిల్లెట్ లడ్డు, నువ్వుల లడ్డు, రాగి బిస్కెట్, జొన్న బిస్కెట్ తదితర చిరుతిండ్లపై ఆసక్తి చూపుతున్నారు. గంజి, పులావు, బాదాం ఖీర్, ఉప్మా, కిచిడి, పులిహోర, కట్లెట్, వెజిటేబుల్ బిర్యానీ, పకోడీ, బజ్జీ, పాయసం, బర్ఫీ, సమోసా, లడ్డు, పునుగులు, వడియాలు, పులగం, కట్లెట్, రోటీ, గారెలు, మంచూరియా, స్నాక్స్ చిరుధాన్యాలతో తయారు చేసి అందిస్తున్నారు. చిరుధాన్యాలతో చేసే ఆహార పదార్థాలు అందుబాటులో ఉంటున్నాయి. హెర్బల్ టీని వాకర్స్ ఎక్కువగా సేవిస్తున్నారు. దీని ధర ఇరవై రూపాయలుగా విక్రయిస్తున్నారు. పోషక విలువలు కలిగిన పదార్థాలతో తయారు చేసిన రాగి జావా, జొన్న సంకటి వంటి వాటితో పాటు చద్దన్నం కూడా ముప్పై రూపాయలకే లభిస్తుంది. ఎన్జీ కళాశాల వద్ద ఏర్పాటు చేసిన స్టాల్స్ వద్ద ప్రతిరోజు సుమారు మూడు వందల మంది వరకు వివిధ రకాల మిల్లెట్స్ తీసుకుంటున్నారు. నల్లగొండ పట్టణంలోని ఎన్జీ కళాశాల మైదానానికి రోజు ఉదయం వాకింగ్, వ్యాయామం, క్రీడలు ఆడేందుకు రోజు పెద్ద సంఖ్యలో వస్తుంటారు. వారు ఆర్గానిక్తో చేసిన పదార్థాలు తీసుకునేందుకు ఆసక్తి చూపుతున్నారు. అక్కడే ఈ చిరుధాన్యాలతో చేసిన ఆహార పదార్థాలు అందుబాటులో ఉండడంతో కొనుగోలు చేస్తున్నారు. సేంద్రియ పద్ధతిలో సాగు చేసిన పోషక విలువలు కలిగిన పదార్థాలతో తయారు చేసిన వివిధ రకాల ఫుడ్స్, జ్యూస్, టీ దుకాణాలను ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు.
సార్, ఇక్కడ నల్గొండలో ఎన్జీ కాలేజ్ దగ్గరలో సార్ సద్దన్నం అని మట్టి పాత్రలో చేసి అమ్ముతున్నాం సార్. ఎప్పుడైతే మట్టి పాత్రలు మన జీవితం నుంచి దూరమైనాయో అనారోగ్యాలు వచ్చి మన ఒంట్లో కూర్చున్నాయి సార్. ఎందుకంటే మట్టి పాత్రలో మంచి మైక్రో న్యూట్రిషన్ డెవలప్ అవుతాయి. మరీ చద్దన్నంలోనైతే మనం నైట్ ఈ చద్దన్నాన్ని పాలు పోసి తోడేసి దాంట్లో గోరువెచ్చని పాలు పోసి తోడేస్తాం కాబట్టి నైట్ అంతా స్ట్రక్ అయ్యి దాంట్లో మంచి ప్రో బ్యాక్టీరియా, మన కడుపుకు మంచి చేసే బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది. ఆ బ్యాక్టీరియా లేదు కాబట్టి మన ఒంట్లో అనేక రోగాలు డెవలప్ అవుతున్నాయి సార్. ఎందుకంటే మన వాళ్ళు ఒకప్పుడు చద్దన్నం తిని వంద నూట ఇరవై ఏళ్ళు మంచి ఆరోగ్యంగా బతికారు. ఇప్పుడు మనం మర్చిపోయిన ఆహారాన్ని మళ్ళీ గుర్తు చేసి జనానికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలనే ఒక కాన్సెప్ట్తోని చాలా తక్కువ రేట్లో ఎన్జీ కాలేజ్ దగ్గర నల్గొండలో స్టార్ట్ చేశాం సార్. మన దగ్గర ట్వంటీ వన్ డేస్ కంటిన్యూగా తింటే బీపీ కానీ షుగర్ కానీ థైరాయిడ్ కానీ ఇరవై ఒక్క రోజుల్లో తగ్గిపోతుంది సార్. చాలామంది వందల మందికి తగ్గిపోయింది మన దగ్గర. ఇక్కడ మనం ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం. B P sugar twenty one days తింటే మన దగ్గర చాలా వరకు క్యూర్ అయింది సార్. ఎందుకంటే మంచి బ్యాక్టీరియా మన కడుపులోకి పోయి కడుపులో మంచి వాతావరణం క్రియేట్ చేసి ఇప్పుడు ఉన్నటువంటి టిఫిన్స్ హానికరమైన టిఫిన్స్ స్లో పాయిజన్స్ లాగా పనిచేస్తున్నాయి. మన నోటికి టేస్ట్ కొడితే తప్ప ఆ టిఫిన్స్లలో ఏమీ లేదు సార్. మోడ్రన్ మాయలో మోడ్రన్ ఫుడ్లో బేకరీ ఐటమ్స్ తిని మనం వంద నూట ఇరవై ఏళ్ళు బతకాల్సిన మనిషి అరవై ఏళ్ళకే మన భారతదేశ వయసు కుదించబడ్డది. మనం ఎప్పుడైతే మంచి ఫుడ్ తింటామో అప్పుడే మంచి ఆరోగ్యం వస్తుంది. అదే కాన్సెప్ట్తోని ఇక్కడ ఎన్జీ కాలేజ్ దగ్గర చద్దన్నం అనే ఒక మంచి ఆహారాన్ని ప్రజలకు మేము అందిస్తున్నాం సార్. ఈ అందించడంలో మాకు కూడా మంచి సాటిస్ఫై ఉంది. ప్రజల నుంచి కూడా మంచి ఆదరణ, మంచి రెస్పాన్స్ అయితే ఇక్కడ వస్తుంది సార్.
ఇప్పుడు మాకు ఇది ఒక వరం లెక్క ప్రసాదించిండు. ఈ చద్దన్నము జావా అనే దానికి చాలా మంచిగా ఉన్నది. మా నిత్యకృత్యాలలో ఇది ఒక అలవాటు లెక్క తయారు చేసుకున్నాము. చాలా మంచిగా ఉన్నది. ఇలాంటి స్టాల్స్ పడితే మా ఆరోగ్యం చాలా ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం మంచిగా ఉంటుంది. బీపీ, షుగరు, థైరాయిడ్ ఇవన్నీ నార్మల్గా వచ్చేస్తాయి. దీనివల్ల ఉపయోగం ఉన్నది, వేరే ఫుడ్ వల్ల ఉపయోగం లేదు. అది.
సో ఇక్కడ సద్దన్నం అనే పేరుతోటి చాలా మంచి హెల్త్కు సంబంధించిన ఫుడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతున్నది. ఇలా మైండ్ మైండ్ సెట్ కాకుండా ఇక్కడ ఉన్న ప్రజలకు హెల్త్కు సంబంధించి వంద సంవత్సరాలు ఏ విధంగా బతకాలనే ఆ స్ట్రాటజీ తోటి చాలా హెల్త్కు సంబంధించి సో బీపీ షుగర్ తక్కువ చేసే విధంగా చాలా మంచి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్లాస్టిక్ అనేది లేకుండా అన్నీ నార్మల్గా, సో మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ యూజ్ చేసే వెజల్స్ అయినా ఏ అయినా ప్రాపర్గా సో అన్నీ క్లీన్గా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో తక్కువ కాస్ట్లో చాలా మంచిగా నల్గొండ పట్టణంలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఇక్కడ మనకు నేచురల్గా ఫుడ్ పెట్టడం మన నల్గొండ ప్రజల అదృష్టము. ఇక్కడ మన మంతెన ఇంతకుముందుకు మనకు ఆంధ్రాలో హైదరాబాద్లో మంతెన సత్యనారాయణ గారు అందిస్తున్న అంత దూరం పోలేకున్నా కానీ అట్లాంటి ఫుడ్డే ఇక్కడ మనకు ఇక్కడ మనకు అందుబాటులో పెట్టిండు. ఇది ఆరోగ్యమైనటువంటి ఫుడ్, నేచురల్గా ప్రకృతిగా మరి కుండలలో మట్టి కుండలలో వండి అందియడము, తక్కువ ధరలో కడుపు నిండా టిఫిన్ అందిస్తున్నాడు. మార్నింగ్ ఉదయము ఇంట్లో చేసుకోవాలంటే చాలా ఇబ్బంది, ఇంత చేసుకోలేరు ఇవన్నీ కూడా. అట్లాంటి మిల్లెట్స్ తోటి మనకు ఈ ప్రకృతి ఆహారాన్ని అందిస్తున్నందుకు ముఖ్యంగా యాదగిరి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
చాలా మంచిగా అనిపిస్తుంది. ఒక నెల నుంచి తింటున్నాను. నెల నెల పదిహేను రోజులు అవుతుంది. తిన్నాక ఆరోగ్యం మంచిగా ఉంటుంది. దీనివల్ల మంచి బెనిఫిట్స్ అనిపిస్తున్నాయి. మంచి పొద్దున్నే ఉత్సాహం అనిపిస్తుంది. మంచి నీరసం నీరసం లేకుండా అన్నం తినాక వెంబడే జీర్ణం ఇది అట్లా కాదు, మంచి బలం అనిపిస్తుంది. ఇది తినగానే మంచిగా యాక్టివ్గా అనిపిస్తుంది. అందుకే పొద్దు పొద్దున డైలీ వచ్చి పోస్తున్నాం. దూరం నుంచి కానీ కష్టం, ఎంత దూరం వస్తున్నాం. చాలా బాగుంది.